కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీసాము. నేటి కథ పేరు దాగుడుమూతలు. పదండి, కథను మొదలు పెడదాం. జీతు తన స్నేహితులతో ఆడుకుంటున్నాడు. 100 అంకెలు లెక్క పెట్టడం జీతు వంతు. జీతు లెక్కించడం మొదలుపెట్టాడు. విజ్జు ఒక చెట్టు పక్కన దాక్కున్నాడు. రాజు ఒక కారు పక్కన దాక్కున్నాడు. సుమన్ ఒక తలుపు పక్కన దాక్కుంది. అమన్ ఒక బుట్ట కింద దాక్కున్నాడు. బీజు ఒక పెద్ద డబ్బాలో దాక్కున్నాడు. అయితే ఇదేమిటి? జీతు మర్చిపోయాడు. 39 తర్వాత ఏం వస్తుంది? అతను మరోసారి 1, 2, 3 లెక్కించడం ప్రారంభించాడు. ఇప్పుడు అతని స్నేహితులు మళ్ళీ దాక్కోవాల్సి వస్తుంది.